తొలిఏకాదశి ఈ సంవత్సరం సండే వచ్చింది కదా, జస్ట్ నేను సింపుల్గా పూజ చేశాను. ముందు రోజు సాటర్డే మా అమ్మ నాన్న వాళ్ళకి I surgery చేస్తున్నారనమాట. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి కాస్త లేట్ అయ్యింది అండ్ బాగా టైర్డ్ అయిపోయాము మార్నింగ్. అందుకే జస్ట్ సింపుల్గా పూజ చేసేసాను, ప్రసాదాలు ఏం చేయలేదు. అండ్ నెక్స్ట్ డే అంటే ఈరోజు పండగ రోజు వాళ్ళకి ఐ ఎలా ఉంది అని చెప్పి చెక్ చేయడానికి హాస్పిటల్కి తీసుకెళ్లారు మా చెల్లి వాళ్ళు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వెళ్తే నేను వచ్చి ఇట్లాగ ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఇక ఇలాగ వంట చేస్తున్నాను అనమాట. ఏవో ఇంట్లో కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి, సో అందరికీ కావాలని చెప్పి ఒక టూ కర్రీస్ చేసేసాను అండ్ రైస్ కూడా పెట్టేసా. పిల్లలైతే ఇంకా ఆడుకుంటూ ఉంటే వాళ్ళ కోసం కొన్ని స్నాక్స్ ఇంకా సాంగ్స్ పెడితే అలా డ్యాన్స్ వేసుకుంటూ ఉన్నారు. నేనైతే వంట చేసేసాను. వీళ్ళు వచ్చేటప్పటికి నేను ఎక్కడ వాళ్ళని ఎవరిని కూడా క్యాప్చర్ చేయలేదులేండి, మనం పిల్లల్ని ఎందుకులే చూపించడం అని చెప్పేసి చూపించట్లేదు. ఇంకా ఏకాదశి రోజు ఖచ్చితంగా పేలాల పిండి దంచుతారు కదా, కొంతమంది అయితే శనగలతో చేస్తారు, కొంతమంది జొన్న పేలాల పిండి కూడా చేస్తారు. మీకు తెలిసేమో కమెంట్ చేయండి. అండ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.